హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారులందరికీ ముఖ్య గమనిక. ఇకపై రేషన్ కార్డు ATM సైజులో, దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రజలకు మరింత ఆధునిక, సురక్షమైన రేషన్ కార్డులను అందించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే మే నెల నుంచి ATM card సైజులో కొత్త రేషన్ కార్డులను జారీ చేయనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల క్రమబద్ధీకరణ కోసం ఈకేవైసీ ప్రక్రియను చేపట్టారు. ఏప్రిల్ 30 నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కేవైసీ పూర్తయిన వెంటనే మే నెల నుంచి అందరికీ కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తారని మంత్రి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ఉన్న కుటుంబ రేషన్ కార్డుల సైజును తగ్గించి ATM card సైజులో తయారు చేయనున్నారు. అయితే అందులోని అన్ని వివరాలు అలాగే ఉంటాయి. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుల్లో ఆధునిక భద్రతా ఫీచర్లు కూడా ప్రవేశపెట్టనున్నారు. ప్రతి కార్డుపై ప్రత్యేకమైన QR code ఉండటం వల్ల దాన్ని స్కాన్ చేసి వివరాలను వెరిఫై చేసుకోవచ్చు. సురక్షితమైన డిజైన్, కార్డులో వ్యక్తుల ఫోటోలు ఉండవు. గత ప్రభుత్వ విధానంలో ఫోటోలు ప్రింట్ చేయడం జరగదని మంత్రి స్పష్టం చేశారు. కుటుంబ సభ్యుల జోడింపు అండ్ తొలగింపు, కొత్త కార్డుల జారీ సమయంలోనే కుటుంబ సభ్యులను చేర్చే, తొలగించే, అలాగే స్ప్లిట్ కార్డుల కోసం ఆప్షన్ కూడా ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 4.26 లక్షల రేషన్ కార్డులు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 4.26 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, ఈకేవైసీ ప్రక్రియ పూర్తయ్యాక ఎవరెవరికి కొత్త కార్డులు మంజూరు చేయాలో స్పష్టం వస్తుందని మంత్రి తెలిపారు. ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు మరింత సౌకర్యం కలుగుతుందని ప్రభుత్వం చెబుతుంది. స్మార్ట్ కార్డ్ ఫార్మాట్లో ఉండడంతో పాటు రేషన్ సరఫరా వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వం ఈ కొత్త నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రజలు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. ఏపీ రేషన్ కార్డుదారులందరికీ కూడా మే నెల నుంచి అయితే కనుక ATM card సైజులో రేషన్ కార్డు అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.